జాతీయ రహదారి వెంబడి ఎవరూ గుర్తుపట్టని రీతిలో పలు విధాలుగా ఎర్రచందనం అక్రమంగా రవాణా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించి గుంటూరు జిల్లా ఎస్పీ పి సతీష్ కుమార్ ఆదేశాలతో నిఘా పెట్టారు. ఈ మేరకు గుంటూరు నార్త్ డీఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ పర్యవేక్షణలో Mangalagiri rural C I Y Srinivasarao, S I Chirumamilla Venkat వారి సిబ్బంది పక్కా సమాచారంతో డిసెంబర్ నాలుగో తేదీ కాజా టోల్ ప్లాజా వద్ద నిఘా పెట్టారు. అనుమానాస్పద వాహనాలను తనిఖీ చేస్తున్న క్రమంలో సినీ పక్కీలో పెద్ద లారీలో ఏ ఫోర్ పేపర్ల బండిల్స్ నడుమ గుట్టుగా ఎర్రచందనం దొంగలను పెట్టి ఉండటాన్ని గుర్తించారు. లారీ డ్రైవర్ మరొకరు పరారీ కాగా వెనువెంటనే వాహనాన్ని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు విలువ చేసే పన్నెండు వందల ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కేజీల బరువు గల నలభై తొమ్మిది ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో లారీ డ్రైవర్ తమిళనాడుకు చెందిన సారథి కన్నన్, జోయ్ ప్రవీణ్లను గురువారం అరెస్ట్ చేశారు. ఈ మేరకు శుక్రవారం మంగళగిరి రూరల్ సర్కిల్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ పి సతీష్ కుమార్ మీడియా సమావేశంలో స్వాధీనం చేసుకున్న ఎర్రచందనం దొంగలను, నిందితులను ప్రవేశపెట్టి వివరాలు వెల్లడించారు. సినీ ఫక్కీలో జరిగిన ఎర్రచందనం అక్రమ రవాణా వెనుక ఎవరెవరు ఉన్నారనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నామని ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు.
అన్ని కూడా ఏ గ్రేడ్, బి గ్రేడ్స్ ఫారెస్ట్ వాళ్ళు ఇస్తారు. ఇంకా స్పెసిఫిక్గా ఇంకా ఇన్ డెప్త్ వెళ్ళి తెలుసుకోవాలి. ఇది జనరల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇస్తారు వాళ్ళు. Thank you, thank you. Namakkal Namakkal నుంచి A four size paper bundles లోడ్తో పాటు వెహికల్ మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది. T N fifty two H six six eight three. ఆ లారీ మళ్ళీ ఆ, చెన్నై అవుట్స్కట్స్కి, రెడ్ హిల్స్ ఏరియా ఉంటాయి. రెడ్ హిల్స్ అవుట్స్కట్స్కి వచ్చినప్పుడు ఆ లా- లారీలో మళ్ళీ ఈ బాక్స్ సెంటర్లో బాక్స్ లాగా సపరేట్ క్యాబిన్ లాగా క్రియేట్ చేస్తారు. అది రెగ్యులర్ ఎంఓ వాళ్ళకి క్యాబిన్ లాగా క్రియేట్ చేస్తూ దాంట్లో forty nine logs, thousand two naught one kgs logs. ఇది ఆల్మోస్ట్ మనకి మార్కెట్ వాల్యూ చూసామంటే ఇండియన్ మార్కెట్ ప్రకారం around one point five crores అంటున్నారు. మేబీ ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం around three point five crores వరకు ఉండొచ్చు. ఆ, దీనిట్లో డ్రైవర్ వాళ్ళ పేరు సారథి కన్నన్. ఆ తర్వాత వాళ్ళకి అకంపెనీ చేసిన జోయా ప్రవీణ్ ఒక ఇతరుని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీని వెనక ఉన్న వాళ్ళని కూడా కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. డ్యూ టు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ వల్ల మనం అది బయటకు చెప్పట్లేదు. సో అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ, వాళ్ళు ఎవరెవరు దీని వెనక ఉన్నారో వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము. యాజ్ ఆఫ్ now ఇది గువాహతికి ఎండ్ రూట్ గువాహతి వెళ్తుంది. గువాహతి అంటే వెస్ట్ బెంగాల్ వెళ్ళిన తర్వాత ఇది ఎక్కడ వెళ్ళాలన్నది ఫర్దర్గా వాళ్ళు లారీ డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. అది మామూలుగా వాళ్ళు తీసుకున్న ప్రికాషనరీ మెషరే. ముందే చెప్పామంటే వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్న.
ఇక్కడ మనం పట్టుకున్న తర్వాత ఈవెన్ ఫార్వర్డ్ లింక్ కూడా వాళ్ళకి తెలిసిపోతాయనే ఉద్దేశంతో పాటు వాళ్ళు ఫార్వర్డ్ లింక్ చెప్పరు. బట్ ఎనీవేస్ ఇప్పుడు బ్యాక్వర్డ్ లింక్ ఎవరు పంపించారనేది మనకు ఐడియా ఉంది కాబట్టి వాళ్ళని పికప్ చేసిన తర్వాత మనకు ఫార్వర్డ్ లింక్ కూడా ఐడెంటిఫై అవుతాయి. ఇది మన తరపు నుంచి మనం ఇది మనం టోల్ ప్లాజా దగ్గర పట్టుకోవడం జరిగింది. యాక్చువల్లీ ఎస్డిపిఓ, సిఐస్, ఎస్ఐస్ అందరూ కూడా దీన్ని పట్టుకోవడం జరిగింది.
సార్
యా, అంటే పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అని తెలియదు, బట్ ఒక రెండు నేమ్స్ మనకి లారీ డ్రైవర్ ఇన్వెస్టిగేషన్ చేసినదిలో రెండు నేమ్స్ మనకు వచ్చాయి. అది మనం ఫర్దర్గా చూడాలి, డెవలప్ చేయాలి, ఇన్వెస్టిగేట్ చేయాలి.
నిందితుల్ని ఎప్పుడు పట్టుకున్నారు సార్? ఎప్పుడు ఎక్కడ పట్టుకున్నారు?
నిన్న పట్టుకున్నాము యాక్చువల్ నిందితులని. మనము ఇక్కడ లారీ దొరికిన తర్వాత అబ్స్కాండ్ అయ్యారు. మళ్ళీ మన స్పెషల్ టీం వాళ్ళని పట్టుకున్నారు,
సార్, ఈ క్లూ ఏంటి సార్?
హైలాండ్స్ దగ్గర పట్టుకున్నారు.
దీంట్లో స్మగ్లింగ్ జరుగుతుందని మనకి ఎట్లా
యా, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ మేరకు మనం పట్టుకోవడం జరిగింది. ఇంకొకటి తమిళనాడు రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా అది కన్ఫర్మ్ చేసాము. యాక్చువల్లీ ఇటువైపు తమిళనాడు రిజిస్ట్రేషన్ అంటే కొంచెం తక్కువ కంపారిటివ్లీ, బట్ అదొక డౌట్. బట్ ప్రయర్ ఇన్పుట్ ఉంది, ఇన్పుట్ మేరకు మనం పట్టుకోవడం జరిగింది.
వీళ్ళకి నేర చరిత్ర ఏమైనా ఉందండి ఇంతకుముందు?
దీని ముందు అదొకసారి వెరిఫై చేయాలి, వెరిఫై చేయట్లేదు, ఒకసారి వెరిఫై చేయాలి. వీళ్ళు ఏ టూకి లేదు, because is a BCom student, ఇరవై రెండు సంవత్సరాలు. వాళ్ళు అంటే వాళ్ళు చెప్తున్నది జస్ట్ గౌహతి వరకు వెళ్ళి వచ్చామంటే మనం ఒక ఇరవై వేలు ఇస్తారని చెప్పారు కాబట్టి వచ్చానంటున్నాను. బట్ వాళ్ళు కూడా నాలెడ్జ్ ఉండొచ్చు. ఏ వన్ ఒకసారి వెరిఫై చేయాలి, ఏ టూకి ఏం లేదు. ఏం కావాలి సార్?
అదే అదే ఇంక వేరే what about గంజాయి?
గంజా ఇప్పుడు మీకు మీరు అందరూ చూస్తున్నారు. మన మ్యాక్సిమం మన వరకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీసెంట్గా పెట్టిన కేసెస్లో కూడా నెంబర్ ఆఫ్ అక్యూజ్డ్ అనేది టెన్ తక్కువ ఉండరు ఏ కేసెస్లో కూడా. మీరు ప్రతి ఒక్క కేసు చూసుకున్నా తెలుస్తాయి. అంటే మీరు దీని ఏంటంటే మనం కన్స్యూమర్స్ని కూడా కేసులో పెడతాం. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అంటారు, సో స్పెషల్ జోనల్ అంటారు. అంటే ఈవెన్ మావోయిస్ట్ పరంగా కూడా స్పెషల్ జోనల్ కమిటీ అంటారు. మంగళగిరి అండ్ కొరాపుట్ ఆ రీజియన్స్ నుంచి మ్యాక్సిమం మనకి రూట్ అనేది ఆంధ్ర ద్వారానే వెళ్ళాలి. అంటే అదర్ రూట్స్లో వెళ్ళాలంటే వాళ్ళకి ఖర్చులు ఎక్కువ అవుతాయి, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉండదు. కాబట్టి జనరల్లీ మన ఆంధ్ర రూట్స్ని వాళ్ళు యూజ్ చేస్తారు. దానివల్ల కొన్ని ఎండ్ రూట్ మనకి గంజా దొరుకుతాయి, కొంచెం మన కన్జ్యూమింగ్ బేస్ చేసుకొని దొరుకుతుంటాయి. మన గుంటూరు వరకు కన్జ్యూమింగ్ బేస్ కొని దొరకడం జరుగుతుంది. దాంట్లో కూడా హాట్ స్పాట్స్, హాట్ స్పాట్స్ అంటే accused as well as place, ఎవరు అక్యూజ్డ్ దీన్ని గతంలో దొరికారో వాళ్ళు, రెండవది ఏ ఏరియాకి చెందిన వాళ్ళు ఎక్కువ దొరుకుతున్నారు అనేది రెండు భాగంగా మనం డివైడ్ చేయడం జరిగింది. దానిపైన మనం సెపరేట్ టీం పెట్టుకోవడం జరిగింది. దానివల్లనే అక్యూజ్డ్ అనేది ఒక్కరు దొరికారంటే ఎవరు సప్లై చేస్తున్నారు, తర్వాత ఎవరెవరు పెడ్లర్స్ మాత్రం కాదు, ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళు కూడా ముందు కౌన్సిలింగ్ జరిగింది. ఇప్పుడు మేము కౌన్సిలింగ్ ఏం చేయట్లేదు. కన్స్యూమర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా కన్జ్యూమర్కి సెపరేట్ సెక్షన్ కిందకి అని రిమాండ్ రాదు, టూ ఇయర్స్ కాబట్టి రిమాండ్ రాదు. కాకపోతే రికార్డులో తీసుకుని రావాలి కాబట్టి కన్స్యూమర్స్ని కూడా కేసులో పెడుతూ వాళ్ళని ఫార్టీ వన్ నోటీస్ చేసి పంపించి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఇది ఒక్కొక్క ఏరియాకి మనం చేస్తున్నాం. ఇప్పుడు తాడేపల్లిలో కూడా ఆల్రెడీ మనం స్టార్ట్ చేయడం జరిగింది. మీరు కూడా చూసుంటారు, టూ టైమ్స్ మనం క్యాషో కూడా చేయడం జరిగింది. ఇంకా కమింగ్ డేస్లో ఇంకా కొన్ని స్ట్రెంథన్ చేస్తాము. ఇప్పుడు అడిషనల్ ఎస్పీ లాండ్ర సార్ కూడా కొత్తగా వచ్చారు. సో దీనిపైన కొన్ని ఎక్కువ ఫోకస్ చేస్తాం కమింగ్ డేస్లో. ఖచ్చితంగా విజిబుల్ రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. దీనిపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ ఆల్రెడీ కూడా ఇతరుని పెట్టి వాళ్ళు బయటకు రావడం కూడా జరిగింది వన్ వన్ ఇయర్ తర్వాత. ఇదే విధంగా ఇంకా ఎక్కువ మందిని పెట్టడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. మెయిన్ ఒకటి ఏంటంటే ఎవరెవరు ఆల్రెడీ చేశారో కేసెస్ రెండు కేసు మూడు కేసును అలాగే డివైడ్ చేస్తూ కేసెస్ బేస్ చేసుకొని వాళ్ళు అట్ పర్సెంట్ ఏమి చేస్తున్నారు, ఏ పని చేస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, మూవ్మెంట్ ఎక్కడ వెళ్తున్నారు, ఏజెన్సీ వైపు వెళ్ళారు, అది అన్నీ కూడా మేము మానిటరింగ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేస్తాము. ఇంకా కొన్ని స్ట్రెంగ్తన్ చేస్తాం.
ఇది పీడీ ఇది పీడీ యాక్ట్ కింద వస్తుంది సార్.
ఎన్నో చెక్ పోస్టులు దాటుకొని కేవలం మంగళగిరి కాజా టోల్ గేట్ దగ్గరే పట్టుకోగలుగుతుంది. ఆ చెక్ పోస్టులు కూడా వాళ్ళు సరిగ్గా చేయకపోవడం వల్ల ఏం జరుగుతుందేమో.
లేదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే విజయనగరంలో, అనకాపల్లిలో, విశాఖపట్నంలో, తర్వాత ఈవెన్ రాజమండ్రిలో, అదన్నీ మనం ఏలూరులో మ్యాక్సిమం మీరు కేసెస్ తీసుకొని చూసారంటే అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా కేసెస్ రిజిస్టర్ అవుతుంటాయి. బట్ ప్రాబ్లం అట్ ప్రెసెంట్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే క్వాంటిటీ చాలా తక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాలుగు కేజీ తీసుకొని ఒక లారీలో ట్వెల్వ్ టైర్ టిప్పర్ లారీలో తీసుకున్నప్పుడు మనకేం తెలియదు యాక్చువల్లీ. సో అన్ని వెహికల్స్ చెక్ చేయడం కూడా ప్రాక్టికలీ టఫ్. కాకపోతే నాకు ఆల్రెడీ అంటే మనకు టెలికాన్ఫరెన్స్ అన్నీ జరుగుతాయి కాబట్టి దాన్ని బట్టి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో కూడా క్యాచ్ అనేది జరుగుతూనే ఉంటాయి. కాకపోతే పది వెహికల్స్ వచ్చినప్పుడు two or three vehicles miss అవ్వడం అనేది ప్రాక్టికల్గా జరుగుతుంటాయి.
Okay sir, okay sir. BCom చదువుతున్నా ఇంకో అతను ఇన్నోసెంట్ అన్నారు.
ఇన్నోసెంట్ అని చెప్పట్లేదు, వాళ్ళ బ్యాక్ కేసు లేదని నాకు తెలియదు, వెరిఫై చేస్తానన్నాను.
కదా, రెండోది ఏం లేదు. అయితే దీని వెనక ఎవరన్నా స్మగ్లింగ్ బలం కానీ లేకపోతే పొలిటికల్ ప్రెజర్ కానీ
ఖచ్చితంగా వీళ్ళు అందరూ లారీ డ్రైవరే, లారీ డ్రైవరు సపోర్టరే, వీళ్ళు వెనక ఖచ్చితంగా ఉన్నారు. అది ఎవరన్నది కూడా మన ఇన్వెస్టిగేషన్లో తెలిసింది కూడా. కాకపోతే మేము ఇన్వెస్టిగేషన్ పర్పస్ పైన బయటకు చెప్పలేము అంతే. సో క్యాచ్ చేసిన తర్వాత మీకు అఫీషియల్గానే ప్రొడ్యూస్ ఇలాగనే ప్రొడ్యూస్ చేస్తాం.
పొలిటికల్ ప్రెజర్ ఏమైనా ఉన్నదో?
అలాంటి ఏం లేదు, దానికి దీనికి సంబంధం లేదు యాక్చువల్లీ. సో బ్యాక్ ఎవరు ఈ డ్రైవర్తో పాటు టచ్లో ఉండి ఇదన్నీ నడిపించి ఇక్కడ వరకు అన్ని గైడ్ చేశారు, అక్కడ ఎక్కించారో వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. వాళ్ళు ఇమీడియట్గా మనం పికప్ చేయడమే, చేసిన తర్వాత ఫర్దర్గా మనం ఎలిసిటేట్ చేస్తాం.
మీడియా సమావేశంలో A S P Ravikumar, D S P Bhargavi, north D S P C H Muralikrishna, Mangalagiri rural C I Y Srinivasarao, పట్టణ C I D Vinod Kumar, rural S I Chirumamilla Venkat, సిబ్బంది A S I P Srinivasarao, T Bhima Shankarrao, B Ramesh Babu, K Ratnaraju, head constable D Shyam Kumar, B Ramalingeswararao, constable Ganesh Babu, Ramu తదితరులు పాల్గొన్నారు.